జై శ్రీరామ్. ఢిల్లీ బాంబ్ బ్లాస్ట్ విషయంలో ఒక కీలకమైన పరిణామం ఢిల్లీ సమీపంలో ఫరీదాబాద్ దగ్గర ఉన్న అల్ఫలా యూనివర్సిటీ నుంచి వస్తుంది. ఈ యూనివర్సిటీలోనే ఆ కారు ఏదైతే బ్లాస్ట్లో పేలిందో, ఆత్మాహుతి దాడిలో ఉపయోగించబడ్డ కారు, 11 రోజులు ఈ యూనివర్సిటీలో కారు ఉన్నది. అంటే కారులో తన్ను తాను పేల్చుకున్న వ్యక్తి కూడా ఆ యూనివర్సిటీలో ఉన్నాడు. ఈ మొత్తం ఏదైతే ఐదుగురు డాక్టర్లు అరెస్ట్ కాబడ్డారో ఈ మధ్యకాలంలో ఇస్లామిక్ తీవ్రవాదులు, వీళ్ళందరికీ కూడా ఆ యూనివర్సిటీ తోటి సంబంధం ఉన్నది. అందులో చదువుకున్నారు లేదా చదువు చెప్పారు. అక్కడ అసిస్టెంట్ ప్రొఫెసర్ కూడా ఉన్నారు. ఇట్లా ఒక యూనివర్సిటీయే విద్యాధికులైన విద్యార్థులను తీవ్రవాదం వైపు మళ్లించడంలో కీలక పాత్ర పోషించింది. అక్కడ ఈ కార్యకలాపాలు జరిగినాయి అని అంటే, ఇంకా దేశంలో ఎన్ని వేల విద్యా సంస్థల్లో ఈ కార్యక్రమం జరుగుతున్నది? దీనిపై అసలు మన నిఘా ఏంది? మన ప్రభుత్వ వ్యవస్థలకు ఉన్న పట్టు ఏంది అసలు? ఎంబీబీఎస్లు చదివిన డాక్టర్లు, అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేసిన డాక్టర్ కూడా తీవ్రవాద కార్యకలాపాల్లో ఉన్నారు. ఎక్స్ప్లోజివ్ జమ చేసింది ఆ మహిళా అసిస్టెంట్ ప్రొఫెసర్. ఆమె పేలుడు పదార్థాలను జమ చేసింది, కూడబెట్టింది. అంటే ఎంత ప్రమాదకరమైన స్థితిలో ఈరోజు మనం ఉన్నామో ఒకసారి ఆలోచించుకోండి. ఆమె దగ్గరికి ఎవరైనా ఇస్లామేతరులు వైద్యానికి వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంది? ఇంకా ఇటువంటి డాక్టర్లు ఇంకెంతమంది ఉన్నారు తీవ్రవాదులుగా మారిన డాక్టర్లు? ఇంకా ఏ రంగాల్లో వీళ్ళు ఉన్నారు? కాబట్టి భారత ప్రభుత్వం ఈ మిలిటెంట్, ఈ తీవ్రవాద కార్యకలాపాల నెట్వర్క్లను పట్టుకోవడమే కాకుండా వీటికి ఆశ్రయం ఇస్తున్న ఈ విద్యా వ్యవస్థల్ని, ఈ మత సంస్థల్ని చైనా తరహాలో అణచివేయాలి. చైనా ఏ విధంగా అయితే ఉయ్గర్ ముస్లింలను అణచివేసిందో అంత అమానవీయంగా అణచివేయాల్సిన అవసరం లేదు. కానీ తీవ్రవాదాన్ని ఖచ్చితంగా అణచివేయాలి. ఏదైతే అతి ఇస్లామిక్ తీవ్రవాదం ఉంటుందో దాన్ని ఖచ్చితంగా అణచివేయాల్సిందే. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.